ఇక్కడ. రైట్.
ఎసురు ఇంత చిన్న చేసిండ్రు, కింద గిట్ట పడితే కష్టము పిల్లలు. ఏం రా అల్లుడా, పొద్దుగాల వచ్చినావు, ఏం చేస్తున్నావు?
ఓ మామ. మామ. దా మామ, దా, దా, ఇట్లా రా. చేనక వేస్తే?
అవాపా.
సరే, దా, దా.
నువ్వు పొద్దుగాల వచ్చినావు?
అవు మామ, ఇగో ఈడ, ఇదంతా నీళ్ళు వారవి, ఏం చేయాలి? మామ, ఇగో ఈడ అంతా చేనంతా వారుతుంది, గీడ ఒక్కటే వారది, ఎట్లా చేయాలనే?
ఏం చేసేది ఏం లేదు, ఇక గడ్డ అయింది ఇది. ఇప్పుడు ఇట్లా పట్టి, ఇట్లా పట్టి, ఉరం పెట్టి ఇట్లా, ఇట్లా ఉరం పెట్టి ఇక దీనికి ఇదే నీళ్ళు ఇట్లా వెళ్ళిపోతాయి. ఏమైరా అల్లుడా, పెళ్లి చేసుకోవా?
చేసుకున్నాను మామ, పిల్లని చూస్తే, గాడ చూస్తే ఇంకా కుదరపాయ రెండు మూడు జతల. చేసుకున్నాను మామ.
మరి గడ చూసింటి సంబంధం జర చూసేస్తే నీకు నచ్చితే.
చూడు మామ మరి. చూడు మరి, పోదాం చూడు మరి, చూసేద్దాం.
సరే మరి చేసుకో.
ఒరేయ్, పచ్చవైరు కదరా, ఎర్రవైరా నా కర్మల మనవే.
సిద్ధు, యాడికి షాప్కా?
అవునవును.
ఓకే, ఓకే, సరే.
శ్రీహరి, ఎంతసేపు తెలిసి నేను చెప్పిన పని చేస్తే?
అదే వర్క్ మీద ఉన్నా నాన్న.
చేయి, చేయి తొందరగా, వాళ్ళు అడగరి అయితే ఎన్ని రోజులే వాళ్ళకి ఇద్దాం. హాయ్ సిద్ధు. పోదాం అడ్డాకు? పోదాం. వస్తానా, ఫోన్ చేయి, వస్తానా, ఏం రమ్మను, వస్తానా. సరే, ఫోన్ చేస్తాను, ఫోన్. సరే, చేయరా, మేము పోతాం, బయటకు వేస్తా.
పో, పో, దొంగ కొడుకు. పని అంతా నాకే పెడతావు, పోతావు.
ఏం చేస్తా, ఏడుకోతే ఏమో సంబంధాలు అన్నీ ఎక్కడ?
వెంకటప్ప, వెంకటప్ప అని చెప్పి ఓ సంబంధం ఉందంట, పోయేద్దామని, పోయేస్తాం.
ఓ, అది మళ్ళీ ఎప్పుడు పెట్టుకున్నారు?
ఎప్పుడో అతను మళ్ళీ ఏమైనా పోయి వాళ్ళకి ఫోన్ చేస్తాడంట ఆ పిల్లలకు, మరి పోయి చూసని వస్తాం మరి.
నీ పిల్లలు వస్తారా?
అవు, మీరు వస్తారా?
మేము వస్తాం, మేము ఎట్లా నువ్వు మమ్మల్ని ఇడిచిపోతావు నువ్వు?
మీరిద్దరు నాకంటే మంచి బట్టలు వేసుకురారా.
వేసుకుంటాం.
ఏ లేదు, అట్లయితే వద్దు, నాకంటే మంచి బట్టలు వేసుకుంటారు.
ఏమవుతుంది?
పిల్లని చూడనీకి వస్తే అయింత మిమ్మల్ని చూస్తే.
తయారు కావద్దా దోస్తులు?
తయారు కావాలి కానీ జర నాకంటే జర మంచి బట్టలు వేసుకుంటారా.
సరే, సరే, సరే. ఏ, నాతో ఒకటి మంచి అంగి
గుద్దుతా కొడుకా. నా తిప్పలు నాకైతే నువ్వు కొత్త బట్టలు.
కోడి.
అవునా?
పిల్లగాడు ఈతనే, కానీ ఈ అద్దాల సంగతి నాకు తెలియదు.
ఏ, నా ఇజ్జత్ పోయా నేను వల్ల.
లే, లే, లే,
ఏ, మీరు ఇజ్జత్ తీయకుర్రి అంటే
పెట్టుకో, పెట్టుకో, అద్దాలు పెట్టుకో. పెట్టుకో, పెట్టుకో, అద్దాలు.
గప్పును, గప్పును. అవుమా, ఇంటికి వస్తే ఎవరు రారు?
ఏమో, ఇది బాబా.
నేనే చెప్పు.
కాలాడు పారి జర. నీళ్ళు ఉన్నాయి.
గౌస్, అద్దాలు తీ. అద్దాలు తీసి ముఖం కడుక్కో.
సరే.
కడుక్కో మంచిగా.
రైట్. నీ కొడుకులు ఏమనుకుని ఇచ్చినావు?
ఎవరబ్బా పెళ్లి పిల్లాడు? బాగున్నాడు పిల్లాడు కానీ. ఏమబ్బా, ఎంతమంది అన్నదమ్ములు?
ఒక్కటే కొడుకబ్బా, ఒక్కటే కొడుకు. ఆస్తి మస్తుంది, భూమి గీట మస్తు బాగుంది.
మరి ఏం పని చేస్తాడు?
అదే తోడని చదువుకున్నాడు, వ్యవసాయం చేస్తాడు.
చదువు సరిగ్గా చదవలేడా?
అంతే, తోడని చదివిండు.
ఏమబ్బా, పిల్లాడు అద్దాలు తీయడు, చూద్దామంటే కళ్ళు గుడ్డి గుడ్డి ఉన్నాయేమో?
ఏం లేదబ్బా, బాగున్నాయి.
మరి ఈ అద్దాల గురించి ఇట్లా మాట్లాడతారు. ఏయ్, నీ అద్దాలు పట్టు. అద్దాలు ఇచ్చి నా ఇజ్జత్ తీస్తున్నావు కబుర్.
నాయనా, రమ్మని పిల్లని పిలిపి జరా.
నేను పెద్ద మనిషి, పిల్లని జర పిలిపి చూపి.
బుజ్జి, ఒకసారి వచ్చి పోమ్మా.
చూస్తివా?
కనబడలేదు నాకు కూడా.
కనిపించనా? లేదు.
అది అమ్మాయి ఏమో తేడా ఉన్నట్టుంది, చూపించకుండా. మాకు కనబడపా, మళ్ళీ ఒకసారి రమ్మని రా జరా.
సరే, సరే, ఓకే. పెద్ద మనిషి, పిల్లని బాగా చూసలేరంట పిల్లలు, పిలిపి మళ్ళా చూడని.
అట్లా, పిలిపిస్తాను.
పిలిపి.
బుజ్జి, ఒకసారి వచ్చి పోమ్మా, జర చూసిలేరంట.
నువ్వు చూస్తే
పిల్ల.
మనము అమ్మాయిని చూడనీకి వచ్చినామా, రన్నింగ్ చూడనీకి వచ్చినామా? డేంజర్, ఇది పరుగు పందెం లాగా ఉన్నది.
ఇట్లా చేస్తుంటారా ఏంది? ఎట్లా అడుగు జరా, ఎక్కడ
గట్టిగా అడుగులని. మామ.
చెప్పబ్బా.
ఇట్లా చూపియాలంటే ఉన్నదా పరుగు పందెం ఏంది? పిల్లని చూడలేదు మేము.
ఏమంటే ఎప్పుడు కానీ ఇట్లా చేస్తే ఎట్లా?
ఏమబ్బా, పిల్లని చూసిలేరంట, రెండు మాటలు అయిందంట మరి.
అంటే పిల్లని కన్ను అలవాడే.
ఆ పిల్ల ఆగితేనా?
ఆ పిల్లని మళ్ళీ నీళ్ళు తిప్పి చూడని.
అట్లా. బుజ్జి, జర నీళ్ళు తీసుకురమ్మా. అమ్మా.
తాగు. నువ్వు తాగరా, నువ్వు తాగు, నువ్వు తాగరా, తాగు. నేనా పెళ్లి పిల్లాడు కూడా.
ఏమన్నా నీ ఇజ్జత్ మొత్తం పోతుంది. పెళ్లి పిల్లగాడు కూడా అన్నాడు. పెళ్లి పిల్లగా ఏం పెళ్లి పిల్ల, పెళ్లి పిల్ల మళ్ళీ వెళ్ళిపోయి ఇక మా అన్న పిల్లగాడిని పెట్టుకుని వణికిస్తాను నీళ్ళు.
నాకు తెలుసురా, మీ వల్ల నా ఇజ్జత్ పోతుంది.
లేదన్నా, మేము ఇజ్జత్ కాపాడుకున్నాం కానీ ఏం చేద్దాం మనం?
రేపే.
అయ్యయ్యో, సిగ్గు లేకుండా
కూర్చో.
ఇక్కడ కూర్చో. పిల్ల చాలా సిగ్గుపడుతున్నా కదా.
సరే. పంపరి.
పోదామా?
పంపరి.
మళ్ళీ ఏమో ఓకే లేదా
పంపరి, పంపరి.
మనిషి మరి ఎట్లా, ఏం సంగతి పిల్ల సంగతి చెప్పు.
పిల్లలు అన్న ఉన్నాడబ్బా, మా చెప్తాడు.
చెప్పా మోహన్.
ఇగో, చదువుకుంటేనే ఇస్తామయ్యా. చదువులేడు అంటే కదా, పిల్ల మస్తు చదివింది అని.
సరే, మరి పిల్లకి ఏం చెప్పాలా?
అలాగా చెప్పక. షాట్ పక్క కంట్రోల్ అదే. సరే, వస్తున్నాయి, నాకు వస్తున్నాయి. సరే, నాకు వస్తున్నా. సరే, సరే.
ప్రేమంటే ఏమిటంటే నిన్ను ప్రేమించినాక తెలిసే. ప్రేమంటే ఏమిటంటే.
వావ్, అమ్మాయి ఏముంది, సూపర్ ఉంది అమ్మాయి. ఎవరయ్య అమ్మాయి?
వస్తుంది, పిల్లని చూపిస్తా, మా పిల్లని చూపిస్తా.
కాకా, నా పిల్ల ఇడికి వస్తాను, దేవుని కాడికి వస్తుంది, నేను చూపెడతా పిల్లని.
చూపిస్తా, నేను అందరు చూసుకున్నాను ఇట్లా.
అరే నేను చూసిన పిల్ల కూడా ఇడికి వస్తుందిరా,
ఏ, నా పిల్ల వస్తుంది.
చూద్దాం
వాయమ్మ,
ముగ్గురు ఇడికి వస్తారు.
చూద్దాం చూద్దాం చూద్దాం. ఓకే, అదిగో నా పిల్ల, నా పిల్ల.
కలుస్తాం ఇప్పుడు. నా పిల్ల అది, నా పిల్ల కాకా, నా పిల్ల, ఇగో నా పిల్ల.
ఆగో అమ్మాయి.
కాకా,
చెప్పురా.
ఎంత పని చేస్తే మనము?
ఏందన్నా నువ్వు ఈ వయసులో నీకు అవసరమానా? మేమంటే పిల్లలం, నువ్వు కూడా పూరైంది పడతా.
అంటే నేనేమన్నా ముసలోనే? పెళ్ళైందారా నాకు?
మరి ఎన్ని 30 ఏళ్ళు వచ్చినాయి. మేమంటే పోరగాళ్ళము, లవ్ చేసినామంటే ఒక నువ్వు కూడా ఏంది
ఈ మొన్ననే 30 ఏళ్ళు పడ్డా మీరు పిల్ల పెళ్ళి లేక లేక పిల్ల దొరికే అనుకుంటే.
ఏందిరా నువ్వు నా పక్కన నుండి చెప్పవారా? నా పిల్లని చూసావారా నువ్వు?
ఫస్ట్ నేను ప్రేమించిన అట్లా నా మాట.
కొడుకా నీ తగ్గ చూడు. నువ్వెట్లా
ఏ ఇజ్జత్ పోయే పని.
నువ్వు నా తగ్గనా? నువ్వు కూడా కొడుకా?
ఆగురా, ఏ ఆగురు, ఏ ఆగురు, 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 ఏ ఆగురు, ఇట్లా ఆగురు, ఇట్లా ఆగురు, ఇట్లా ఆగురు, ఇట్లా ఆగురు.
లేదు లేదన్నా, లేదన్నా, కాదన్నా,
అరే ఎవరన్నా ఏం కొట్లాడతారంటే నాకు ఈడికే పెళ్లి కాదు.
లేదన్నా. మీరు ఏ జరాగరా, ఏ
నా పిల్ల, పిల్ల, నా పిల్ల.
అరే ఆగురే, ఏ ఆగురు, ఏ ఇజ్జత్ పోయే వ్యాపారం, ఏ ఆగురా,
జరాగరా, ఒక నిమిషం ఆగు.
నా పిల్ల.
ఆగు, ఆగు. అరే ఈ దానికే పిల్ల కోసం ముగ్గురం కొట్లాడతామంటే ఈడికే నాకు పిల్లనీయకొచ్చిండ్రు. మళ్ళీ మీ ఎంట ఉండి ఈడికే రామడి చెప్పిండే వీళ్ళ ఎంట ఉండొద్దని.
లేదన్నా, ఎన్ని ఫోటోలు దింపని పోయింది.
ఏ ఇజ్జత్ పోయే పరం, ఏ మీ వద్ద మాట్లాడండి రే, చల్, ఏ దూరం ఓరిగా.
పోరి.
ఏమైనాపా మీరు ముగ్గురు కలిసి ఉంటుండ్రి, ఒక్కడే కూర్చున్నావు, ఇంకిద్దరు ఎక్కడ పోయి?
మాట్లాడకుండా అయినాం కదా పిల్ల కోసం లొల్లే మాకు.
పిల్ల కోసం కొట్లాడతారా రా?
ఈ అట్లా మామ పిల్ల కాదా అది, అంత గమ్మత అది చెప్తే ఆడ నవ్వుతారు ఆడన్నా.
సిద్ధు ఇక్కడ రాపా.
నేనే వస్తున్నా.
ఏ, దా, దా. రా, ఏం కొట్లాడతారంట పిల్ల కోసమా? ఏమిటి కొరకురా?
అది ఏం లేదన్నా, తెలియకుండా ఒకరికొకరు తెలియకుండా అదే అమ్మాయిని లవ్ చేసినాము, దాని గురించి గొడవ.
ఆ లొల్లి చెప్పుకుంటే ఎవరన్నా నవ్వుతారు అంత.
చిన్న పిల్ల ముఖ్యమా దోస్తాను ముఖ్యమా?
దోస్తాను.
దోస్తాను ముఖ్యం. అది రైట్ మాట బిడ్డ.
ఆడ మొన్ననే ఆడ ఎవరో కొడుతున్నారు.
మీ దోస్తుని ఎవరో కొడుతున్నారట, పోయి చూసిరా పోర్రా.
పోందా, పోందా, పోందా.
లేపుర్రా.
లేవురా. లేవురా. అరే లేవురా.
అన్నా, ఎవరన్నా?
లేవు, మీనికి లేవు ఫస్ట్.
అన్నా, అన్నా, ఎవరన్నా మీరు?
మీనికి లేవు అన్నా కదా.
అన్నా, ఎవరు?
Okay, okay.
అందరు నాలుగు దిక్కులు వెళ్ళండి రా. చూడండి రా వాడిని.
ఆడిపోతావు?
ఆడిపోతావు?
ఆడిపోతావు? అరే, దొరికిండ్రా రా, ఏ.
కొట్టు, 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 డిష్, కొట్టు, కొట్టు.
అను.
ఎవడ్రా నిన్ను పంపించింది?
ఎవర్రా నేను పంపించి చెప్పరా? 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 ఫోన్ వచ్చింది. సిద్ధు ఫోన్ చూడు. ఎవడు? ఏ గమన్, ఎవడు లేవురా? వీడేమ్రా ఇంత బర్రెలాగున్నాడు? కూసో కూసో కూసో. ఎవర్రా? ఎవర్రా? ఎవడాడు?
ఎవడో పండుగాడంట.
పండుగాడు. సరే, తెలుగు తర్వాత తెలుసుకుందాం. ఈ కొడుకులను పట్టుకొని పోదాం.
పిల్లలు ఎంతసేపు రాకపోయారు, వస్తామని రాకపోయారు కదా.
వచ్చిర్రు కదా, వచ్చిర్రు వచ్చిర్రు వచ్చిర్రు.
వచ్చిరా?
ఓకే.
చెప్ప. అరే ఇంతగానో దెబ్బలు చేసుకున్నారు ఒకటిరా?
అవు ఆడ చాలా కొట్లాటాయి కాక.
ఇప్పుడు మంది ఉన్నారు, నలుగురు ఐదు మంది ఉన్నారు నాకు ఆడ.
ఈ నేను పోకుండానంటే పరిచయం చేస్తున్నారు.
కొడుకులు కొట్టులు కొడుతుండ్రి, పోయి అక్కడ ఇక్కడ వాళ్ళని కొట్టి తోలుకొస్తుంది.
దోస్తా
నేను లేకపోతేనంటే చాలా కొడుతుండ్రి. ఫోన్ చేస్తే నేను కొట్టిన ఫోన్ చేస్తే
నలుగురు ఐదు మంది ఉన్నారు.
తెచ్చినావా?
అవు ఇగో ఈ ఫోన్లో ఉండదు చూడు ఫోటో, ఇగో చూడు.
అరే పిల్ల అన్నదా ఇది పాండుగాడు ఆయన చూసినట్లు ఉండే ఓడే.
ఓడేనా?
ఓడే ఓడే పాండగాడే పాండగాడే
ఓడేనా?
ఓడేనా?
పాండగాడే ఓడే.
మేము పిల్లని చూడనీకే పోయినామని అన్ననా?
ఏంరా ఓన్తో మీద కొడతారా?
ఓన్తో నేను కూడా పెట్టుకునేటివిరా నువ్వు?
ఆ రోజు కాక మనం పోయింది మనం పెళ్లి రోజు, పెళ్లి పిల్లందరికీ ఆ రోజు కాక గురించి చేనులో పని చేస్తాడు, ఆ పని చేస్తాడు అని చీప్గా మాట్లాడినా నాతోటి. మాట్లాడితే నేను ఒక దెబ్బ కొట్టినా, కొడితే ఆ పగ మీద నన్ను ఈరోజు నిన్న కొట్టిండు.
అట్లా
ఇప్పుడు ఒక్కడు రెండు దొరికొచ్చి
లేకున్నా కానీ
ఓ లేకుండా వేరే నలుగురు ఐదు మంది ఉండరు, నలుగురు ఐదు మంది కలిసి కొడుతుండ్రు.
అదే వేరే దోస్తాను లోపు తొలిచిండు.
ఐదు మంది ఉండ్రు, నేను ఒక్కనే ఉన్నా. కొట్టంగా నేను ఎత్తి మొత్తంలో కొట్టిన శతాకుని.